మీద పెట్టిన కుంపటి ఏడు లక్షల కోట్ల అప్పుకు ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు మిత్తి కట్టుకుంటూనే మా రైతుల పట్ల ప్రేమ ఉన్న మేము నూట యాభై రోజులు తిరిగే లోపలనే ఏడున్నర వేల కోట్ల రూపాయలు ప్రతి చివరి రైతు వరకు రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తున్నాం ఈ సన్నాసి సోయి వచ్చి కేసీఆర్ దిగిపోయిండు రైతు భరోసా ఆగిపోయింది అంటాడు వస్తావా నువ్వు మే తొమ్మిది తారీఖు నాడు అమరవీరుల స్తూపం ఉంది చర్చ పెడతాం అమరవీరుల స్థూపం సాక్షిగా ఈ రాష్ట్రంలో ఎవరికైనా ఏ రైతుకైనా అది ఖమ్మం కావచ్చు కొత్తగూడెం కావచ్చు ఆదిలాబాద్ కావచ్చు అలంపూర్ కావచ్చు అచ్చంపేట కావచ్చు కొడంగల్ కావచ్చు లేకపోతే మదిర కావచ్చు ఏ రైతుకైనా ఈ నెల తొమ్మిది తారీఖు లోపల ఏ ఒక్క రైతుకైనా బకాయి ఉంటే నేను సవాలు చేస్తున్నా అమరవీరుల స్థూపం ముందు ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్తా ఒకవేళ అందరు రైతులకు రైతు భరోసా పథకంలో నిధులు వస్తే నీ ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్తావు ఆ చంద్రశేఖరరావు అని నేను అడుగుతున్నా ఆయన సిగ్గులేనుడు ముక్కు ఎట్లాగింత పోటుకుంది రాసినారు రాస్తాడు